హాయ్ హలో అండి, నేను Mee Yamini. ఈరోజైతే మీకు ఒక కొత్త ఐడియా చెప్పాలి అని చెప్పి అనిపించింది. ఎందుకంటే నేను చేశాను. ఇది వచ్చేసరికి ఓల్డ్ బ్లౌజ్ అనమాట. నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్నారు. హ్యాండ్ ఫుల్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి చాలా ఆమె వాళ్ళ బౌ బ్లౌజ్ సైజ్ కన్నా చాలా తక్కువ ఉంది. దాన్ని అడ్జస్ట్ చేసి వాళ్ళకి అలాగా బోట్ నెక్ షేప్లో కుట్టానమాట. వాళ్ళకైతే అది బాగా నచ్చింది. మాకు అలాగే కావాలని ఒక బ్లౌజ్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు ఆ బ్లౌజ్ చూస్తున్నారు కదా, దానికి వర్క్ అయితే ఏమీ రాలేదు. హ్యాండ్స్కి వచ్చిన బోర్డర్ అనమాట. అయితే దాన్ని దాన్ని నేనైతే ఎలా చేశానంటే ఇంకా ఆ పార్ట్గా బోర్డర్ని తీసుకొని టూ సైడ్స్ షోల్డర్ దగ్గర నుంచి వేసి వేశాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఇదిగోండి కొన్ని లాసా కటింగ్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఒకటే తీసుకొని వచ్చారు. లాసా కటింగ్తో రెండు బ్లౌజులు స్టిచ్ చేసమన్నారు. ఒక్కసారి చూద్దామనంటే ఆ స్టైల్లో కూడా రెండు స్టిచెస్ ఇచ్చారనమాట. ఇంకా షేప్లెస్గా ఉంటాయి ఇవి. మనకి ఓణీలు కానీ శారీస్ కానీ వేర్ చేసేటప్పుడు కొంచెం పక్కకు తప్పిన నీట్ ఫినిషింగ్, డ్రెస్ ఫినిషింగ్ అయితే వస్తాయి అనమాట. అదిగోండి నా పైపింగ్ అలాగైతే ఇంత ఫినిషింగ్ రావడానికి చాలా నీట్గా ఏం లేదని చిన్న చిన్న టిప్స్ ఇవి కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే పెట్టబోతాను. పైపింగ్ లోపల నుంచి వేయడం ఎలాగా, పైనుంచి వేయడం ఎలాగా అనేది రెండు వీడియోస్ అయితే తీసి పెడతాను, చూడండి. తన తన హ్యాండ్స్ అయితే చాలా చిన్నవి అనమాట. అన్నీ ప్లెయిన్ ఎందుకు అని చెప్పేసి దానికి మాత్రం చిన్న బుట్టిచ్చాను హ్యాండ్కి. దీనికైతే కట్ వర్క్ వచ్చిందండి. ఈ హ్యాండ్ అయితే కట్ వర్క్ వచ్చింది. అది కూడా చూ చెప్పాను కదండి మీకు ఆ బ్లౌజు. అదిగోండి బోర్డర్స్ను హ్యాండ్ బోర్డర్స్ వచ్చేసరికి హ్యాండ్ బోర్డర్స్ వచ్చేసరికి అటువైపు షోల్డర్ నుంచి ఇటువైపు షోల్డర్ నుంచి తీసుకొని స్క్వేర్ నెక్గా తీసుకొని లోపల ఫోల్డ్ చేసి మిగిలిన సైడ్లో మిడి మిగిలిన క్లాత్ని అయితే ఒక పైపింగ్ వేసి పైన స్క్వేర్ టైప్లో ఇచ్చాను. అసలు ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కటింగ్ చేసేటప్పుడు కూడా, కానీ చాలా మంచి లుక్ అయితే వచ్చింది. కస్టమర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చూడండి బ్యాక్ సైడ్ లుక్ అనమాట వాళ్ళు అడిగింది రెండు బ్లౌజెస్. ఇలాంటి కొత్త కొత్త ఐడియాస్ అయితే ట్రై చేయొచ్చు. నేనైతే ఆ వీడియోని అయితే పెట్టడం మర్చిపోయాను. అదే ప్లెయిన్గా ఉన్న మీ బ్లౌజ్ పీస్ కింద వర్క్ వస్తుందండి, అదే ఆ బ్లౌజ్ పీసు. ఆ హ్యాండ్స్ పార్ట్ అనేది మాకు ఫ్రంట్ కావాలి వర్క్ అంటే నేను అలా డిజైన్ చేసి అయితే ఇచ్చాను. ఇదైతే చెప్తున్నాను కదా, ఇది ఓల్డ్ ఓల్డ్ బ్లౌజ్ అని. కాకపోతే దానికి హ్యాండ్స్ అయితే పొడుగు అడిగారు. మాకు ఇది వర్క్ వద్దు, హ్యాండ్స్కి చిన్న హ్యాండ్స్ నాకు చాలండి, ఆ వర్క్ వచ్చేదాన్ని మొత్తం నాకు ఫ్రంట్ సైడ్ సెట్ చేయండి అంటే ఇలా సెట్ చేశాను. Please like, share and subscribe ఇలాంటి ఐడియాల కోసం.